ఎంతసేపు ఒకటే విషయం గురించి ఆలోచిస్తావు? వాళ్ళు బాగుపడ్డారు, నేను బాగుపడలేదు. నేను చెప్పనా నువ్వేం చేస్తే బాగుపడతావో? ఫస్ట్ పక్కన వాళ్ళ గురించి ఆలోచించడం మానేసేయి. ఎవరు నీ గురించి ఏమనుకుంటున్నారో ఆలోచించడం మానేసేయి. నీ గురించి నువ్వు ఆలోచించడం మాత్రం స్టార్ట్ చేయి. అప్పుడే నువ్వు సక్సెస్కి దగ్గరలో ఉంటావు. ఎందుకంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించినంతసేపు నువ్వు ఆలోచన వరకే ఆగిపోతావు. అదే నీ ఆలోచన ముందుకు వెళ్ళిన రోజే నువ్వు బాగుపడతావు. అందుకోసమే ఎవరు ఏమనుకుంటున్నారు అనేది నీకు ఇంపార్టెంట్ కాదు, నీ లైఫ్ నీకు ఇంపార్టెంట్. నీకు ఇక్కడ కరెక్ట్ అనిపించిందా ఇక్కడ ఒకసారి జడ్జ్ చేసుకో. నీకు నీ మైండ్ నీకు కరెక్ట్గా చెప్తుంది ఏం చేయాలో. నీ మనసు నీకు అది కరెక్టా తప్ప అనేది చెప్తుంది తప్పనిసరిగా. ఏకాంతంగా ఉండి ఆలోచించు. పక్కన వాళ్ళ ఉచిత సలహాలు తీసుకోకు. అందరి ముంచేసే సలహాలే ఉంటాయి కానీ తేల్చే సలహాలు ఉండవు. ఎందుకంటే నీకు ఇచ్చే సలహానే వాడి దగ్గర ఉంటే వాడే బాగుపడతాడు కదా, నీకెందుకు ఐడియా ఇస్తాడు? అందుకోసం ఒకరిని ఇది చేయాలా అది చేయాలా అని అడగకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఏది నచ్చితే అదే చెయ్యి, నీకు ఏది తోస్తే అదే చెయ్యి. కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో. నీకు నువ్వే కూర్చొని నేను ఈ దారిలో వెళ్తున్నా కరెక్టేనా కాదా అని నీ మనస్ఫూర్తిగా ఆలోచించు. నీ మనసు నిన్ను మోసం చేయదు. మనుషులు మోసం చేస్తారు కానీ మనసు ఎప్పుడు మోసం చేయదు. ఆయన నీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకో, ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా సక్సెస్ నీది అవుతుంది. అర్థమైందా? అందుకే ఆలోచన గొప్పది అన్నారు మన పెద్దవాళ్ళు. మనకు మనమే మన లైఫ్ గురించి మనమే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇవాళ రేపు ఒకరిని నమ్మే రోజులు లేవు. అందరు వెన్నుపోటు పొడిచే వాళ్ళే ఉన్నారు. కానీ సింపుల్గా చెప్పాలంటే ఒక సామెత ఉంది, చెడపకురా చెడేవు అని. <laughs> అది గుర్తుపెట్టుకో. ఎంతసేపు పక్కోడు నాశనం అయిపోవాలి, వాడు ఎలా బాగుపడ్డాడు ఎలా బాగుపడ్డాడు అని ఆలోచించకంటే మనం ఎలా బాగుపడాలి, మనం ఏం చేస్తే బాగుపడతాం అనేది మన మైండ్లో పెట్టుకొని మన దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు వెళ్తే డెఫినెట్గా సక్సెస్ నీదే. అర్థమవుతుందా? డెఫినెట్గా సక్సెస్ నీదే. నువ్వు నీ సక్సెస్కి చాలా దగ్గరలో ఉన్నావు. మంది ఏడుస్తున్నారు నీ మీద, అది చేద్దురా ఇది చేద్దురా, నువ్వు ఇట్లా రా నువ్వు అట్లా రా నీ మీద చాడీలు చెప్తున్నారంటే నువ్వు సక్సెస్కి చాలా దగ్గరలో ఉన్నావని అర్థం. అర్థమవుతుందా? పక్కన పడేసి దేవుడు రెండు చెవులు ఎందుకు ఇచ్చిండు? సింపుల్గా ఈ చెవుతో ఇను, ఈ చెవుతో వదిలేసేయి. నువ్వు చేయాలనుకుంది మాత్రం ఇక్కడ మనసుతో ఫోకస్ పెట్టి చేసేసేయి. డెఫినెట్గా నువ్వు సక్సెస్ అవుతావు. ఎందుకు సక్సెస్ అవ్వవు? అప్పుడు అన్ని నోర్లు మూసుకుంటాయి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, గొప్పోడు సక్సెస్ అయినవాడు ఏది చెప్పినా సమాజం నమ్ముతుంది. మిడిల్ క్లాస్ వాడు మధ్యతరగతి వాడు ఏది చెప్పినా నమ్మడు. సక్సెస్ అనేది మన మనసు నుంచి, మన తెలివి నుంచి, మన ఆలోచన నుంచి మాత్రమే వస్తుంది. మెయిన్ ఆలోచన మాత్రం నీకు ఆయుధం. నీ ఆయుధాన్ని నీ దగ్గర పెట్టుకొని నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. చిన్న మెసేజ్, ఈ మెసేజ్ చూసి ఎవరైనా ఒక్కరు మారినా కానీ, ఈ వీడియో చూసి ఎవరైనా ఒక్కరు మారినా కానీ నాకు చాలా సంతోషం. నా మెసేజ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.